డేంజర్ జోన్ లో నిర్మల్ పట్టణం ఉంది. భారీ వర్షాలతో నిర్మల్ పట్టణానికి వరద ముప్పు పొంచి ఉంది. నీట మునిగా ఇప్పటికే 6 కాలనీలు సోఫీనగర్, శివాజీ చౌక్, పాత బస్టాండ్, నటరాజు నగర్ జలమయమైపోయింది. పట్టణానికి ఆనుకుని ఉన్న బంగాల్పేట్ చెరువు తూము తెగే ప్రమాదం కనిపిస్తోంది. బంగాల్పేట్, రామ్రావు బాగ్, నాయుడువాడ కాలనీలకు ముప్పు పొంచి ఉందని అధికారులు చెప్తున్నారు. అంతేకాదు వరద ప్రాంతాల్లో పర్యటించారు కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల. రహదారులన్నీ జలమయం కావడంతో రాకపోకలకు ప్రస్తుతం తీవ్ర అంతరాయం కలుగుతోంది. అత్యవసరం అయితేనే బయటికి రండి తప్ప లేకుంటే ఇళ్లలోనే సురక్షితంగా ఉండండి అంటూ అధికారులు సూచిస్తున్నారు. ఇక లోతట్టు కాలనీల్లో అంతకంతకు వరద నీటి మట్టం పెరుగుతోంది. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు అధికారులు ముందస్తుగా చర్యలు చేపట్టారు. డిఆర్ఎఫ్ రెస్క్యూ టీంలను సిద్ధంగా ఉంచారు అధికారులు. 6 వ్యక్తులు వరదల్లో చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. ఓ షాప్ లోకి వెళ్లి 6 అక్కడే చిక్కుకున్నారు. వారిని రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ ప్రయత్నిస్తున్నాయి. నిర్మల్ పట్టణం ప్రస్తుతం డేంజర్ జోన్ లో ఉంది. ఆ దృశ్యాలు చూస్తేనే మనకి అర్థమవుతోంది. పట్టణం అంతా కూడా ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. రోడ్లు కూడా ఇప్పుడు నదుల్లాగా కనిపిస్తున్నాయి. నదుల్లో ప్రవాహం ఎలా ఉంటుందో అలా కనిపిస్తోంది. వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇళ్లల్లో కూడా కొన్ని చోట్ల నీళ్లు వచ్చేసాయి. ట్రాఫిక్ పోలీసులు వాళ్ళని డైరెక్షన్స్ చెప్తున్నారు, ఇటువైపు నుంచి వెళ్ళండి అని. ఒకవైపు నీళ్లు ఎక్కువగా ఉండుండొచ్చు రోడ్డుకి, మరొకవైపు కాస్త బెటర్ గా ఉంటే సేఫ్ గా వెళ్తారు. సో వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తూ సేఫ్ గా వెళ్ళండి అని సూచిస్తున్నారు. అంతేకాదు మాజీ మంత్రి కూడా అక్కడికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. క్షేత్రస్థాయిలో అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు సహాయక చర్యలు చేపట్టడానికి. రెడ్ అలర్ట్ లో ఉంది నిర్మల్ జిల్లా. సో జిల్లా వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించారు. ఆ నేపథ్యంలోనే భారీ వర్షాల వల్ల సిచ్యువేషన్ ఎలా ఉందో మనం గమనించవచ్చు. ఇక ఇళ్లల్లో పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇళ్లల్లో ఉన్న సామానంతా కూడా నీళ్లల్లో మునిగిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, వాళ్ళంతా కూడా వేరే ప్రాంతాలకి వెళ్ళిపోవాలనే పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ వాళ్ళు ఉండడానికి కష్టమే, కనీసం నిద్రపోవడానికి కష్టమే. మంచాల వరకు కూడా నీళ్లు వచ్చేసాయంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బందే. ఇంత నీళ్లు వచ్చేసాయి కాబట్టి ఇంట్లో కరెంటు ఒకవేళ మీకు ఉంటే ఆ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు పవర్ ఆఫ్ చేసుకొని క్షేమంగా ఉండడానికి ప్రయత్నించండి. సో మీకు ఒకవేళ ఉన్న జనాలకు ఎవరికైనా సహాయం కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి కాల్ చేసే సహాయక చర్యలకు సంబంధించి మీరు హెల్ప్ తీసుకోవచ్చు. డిఆర్ఎఫ్ బృందాలు అలానే మున్సిపల్ సిబ్బంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగినట్లుగా తెలుస్తోంది. ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేపట్టడానికి అధికారులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఒక 2 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరించారు. మరీ ముఖ్యంగా రెడ్ అలర్ట్ లో ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నానో ఆ ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, అత్యవసరం అయితేనే బయటికి రండని సూచిస్తున్నారు. ఇక నదుల్లో ప్రవాహం ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. వీధులు, కాలనీలు అంతా కూడా జలమయమైపోయాయి. ఇళ్ళు ఇప్పుడు వరదలో చిక్కుకున్నాయి. ఏ కాలనీ చూసినా కూడా వరద నీళ్లలో చిక్కుకున్నట్టుగానే కనిపిస్తోంది.
મળી ગયો.